బియ్యం గింజలు, అగ్గిపుల్లలపై తయారు చేసిన సూక్ష్మ కళాఖండాలను ఇప్పటి వరకు మనం చూసాం. అయితే ఇప్పుడు అదే తరహాలో ఓ యువతి పెన్సిల్ చివరి ఉండే కార్బన్ లెడ్లపై పలువురు జీవిత చరిత్రల్ని రాసి అందరి మన్ననల్ని పొందుతోంది. ఈ క్రమంలోనే ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జీవిత చరిత్రను పెన్సిల్ లిడ్లపై లిఖించి అమ్మవారికి సమర్పించింది. మే 18న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి పుట్టినరోజు వేడుకలు పలు ఆలయాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాపట్ల జిల్లా చీరాల సమీపంలోని స్వర్ణ గ్రామానికి చెందిన అన్నం మహిత శ్రీ వాసవి మాత జీవిత చరిత్రను ఇంగ్లీష్లో పెన్సిల్ లెట్లపై రాసింది. జీవిత చరిత్ర రాసిన చిత్రపటాన్ని ఒంగోలులో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో అమ్మవారి పాదాల వద్ద ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించింది. చిన్నతనం నుంచి మహితకు మైక్రో ఆర్టిస్ట్ అవ్వాలని కోరిక. దాంతో చిన్నప్పటి నుంచే పెన్సిల్ చివర ఉన్న కార్బన్ లెటర్లపై ప్రత్యేకంగా పలువురి జీవిత చరిత్రలు రాయటం ప్రారంభించింది. ఈ క్రమంలోనే తమ ఇలవేలుపు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీదేవి జీవిత చరిత్రను రాయాలని ఆలోచన చేసింది. మే 18న అమ్మవారి జన్మదినం సందర్భంగా 5 రోజులు కష్టపడి పెన్సిల్ లెట్లపై అతి సూక్ష్మ రూపంలో ఇంగ్లీష్లో అమ్మవారి జీవిత చరిత్రను రాసి చిత్రపటాన్ని తయారు చేసింది. ఆ చిత్రపటాన్ని పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మూలమూర్తి ఆలయంలో సమర్పించింది. చిన్నతనం నుంచి తన తల్లిదండ్రుల ప్రోత్సాహం కారణంగానే పెన్సిల్ లెడ్లపై జీవిత చరిత్రలు రాస్తున్నట్లు మహిత తెలిపింది. ఇప్పటికే 7020 పెన్సిల్ లెడ్లపై భగవద్గీతలోని శ్లోకాలను మహిత రచించింది. అదేవిధంగా పొట్టి శ్రీరాములు జీవిత చరిత్ర, ప్రముఖ సినీ నటులు సీనియర్ ఎన్టీఆర్, అక్కినేని నాగేశ్వరరావు జీవిత చరిత్రలను పెన్సిల్ లెట్లపై రాసి వారి కుటుంబ సభ్యులకు మహిత ఆ చిత్రపటాల్ని అందించింది. ఈ చిత్రపటాల్ని చూసిన సంబంధిత కుటుంబ సభ్యులు మహితను ఎంతగానో అభినందించారు.